తెలంగాణలో టెట్ సంబంధించి పరీక్షల షెడ్యూల్ నిన్న విడుదల చేసిన విషయం తెలిసిందే. మరి తెలంగాణలో టెట్ సంబంధించి అలాగే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి గత వారం రోజుల క్రితం అనేక ఊహాగానాలు చెల్లిన విషయం తెలిసిందే. మరి మొత్తం టెట్ వాయిదా వేస్తారా, లేదంటే ఎన్నికల దృష్ట్యా 2-3 రోజుల ముందు మాత్రమే విరామం ఇచ్చి పరీక్షలు యథావిధిగా కంటిన్యూ చేస్తారా అని చాలామంది అభ్యర్థులు అయితే భావించగా, విద్యాశాఖ వారు నిన్న ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో స్పందించి వెంటనే షెడ్యూల్ రిలీజ్ చేశారు. గత 2 రోజుల క్రితం మేము వికాస్ రాజు గారికి వినతిపత్రం ఇచ్చి అలాగే మెయిల్ కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులను వెంటనే ఆదేశించాలని, టెట్ పైన కాలయాపన చేయకుండా షెడ్యూల్ రూపొందించే విధంగా ఎన్నికల తేదీకి వెసులుబాటు ఇస్తూ షెడ్యూల్ ఇవ్వాలని పేర్కొనగా సార్ వెంటనే స్పందించి కంప్లైంట్ ఇచ్చిన వివరాలతో పాటు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేశారు. ఖచ్చితంగా ఈ అభ్యర్థి తెలిపిన విషయాలను పరిగణన తీసుకొని వెంటనే టెట్ షెడ్యూల్ జారీ చేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నిన్న వెంటనే వాళ్ళు షెడ్యూల్ రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్న ప్రశ్న, టెట్లో నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా? మరి నార్మలైజేషన్ ఉంటే ఏంది, లేకుంటే ఏంటంటే, ఖచ్చితంగా నార్మలైజేషన్ లేకుంటే ఓఎంఆర్ విధానంలో అందరికీ వారికి వారి మార్కుల బట్టు సమానంగా, అంటే ఎవరికి ఎన్ని మార్కులు వస్తాయి దాన్ని బట్టి వెయిటేజ్ వచ్చేది. కానీ ఇప్పుడు నార్మలైజేషన్ చేయడం వల్ల వాస్తవానికి వచ్చే మార్కులకు ఫలితాలకు వ్యత్యాసం ఉంటుంది. అంటే 90 వచ్చిన వారికి, 100 వచ్చిన వారికి, 110 వచ్చిన వారికి, అలాగే 120 ఇలా రకరకాలుగా మార్కులు వచ్చినప్పటికీ నార్మలైజేషన్లో తేడాలు ఉంటాయి ఆ కీ పేపర్కు అలాగే వచ్చిన రిజల్ట్కు. మరి నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అని చాలామంది అడుగుతున్నారు. సంబంధించి విద్యాశాఖ అధికారులను క్లారిటీ తీసుకుంటే ఖచ్చితంగా టెట్లో నార్మలైజేషన్ ఉంటుందని చెప్పడం జరిగింది. నార్మలైజేషన్ లేకుండా కూడా చేయొచ్చు, గతంలో మనం వీడియో రూపంలో చెప్పడం జరిగింది. ఇక్కడ అధికారులు భావిస్తే ఈ టెట్ 15 రోజులు వృధా ప్రయాస అని 10 రోజులు దాన్ని కుదించవచ్చు, లేదంటే ఓఎంఆర్ విధానంలో మీరు చేపట్టే ఆలోచన ఒకవేళ అవకాశం లేకుంటే టెట్ను పేపర్ 1, పేపర్ 2 3-3 రోజుల చొప్పున నిర్వహించి అందరికీ సమాన కాఠిన్యత గల పేపర్ చేయవచ్చు. అంటే విద్యాశాఖ అలా ఇప్పుడు కుదరదని, ఎందుకంటే అప్లికేషన్స్ లోకాలిటీ ప్రకారం వాళ్ళు మనకు తెలిపినప్పటికీ అభ్యర్థులు సెంటర్లు వేరువేరు పెట్టుకోవడం, మరి వాళ్ళు డిఎస్లో కూడా అలాగనే సెంటర్లు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా డిఎస్ సంబంధించి మేము వాళ్ళు ఎక్కడ సెంటర్ పెట్టుకున్నా నార్మలైజేషన్ లేకుండానే చేస్తామని గతంలో ప్రకటించారు. కానీ టెట్ మాత్రం విరుద్ధంగా నార్మలైజేషన్ చేస్తామని ఇప్పుడైతే ప్రకటించారు. రాబోయే 3-4 రోజులు క్లారిటీ ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే విదేశాధికారులు నిర్ణయం తీసుకున్నారు నార్మలైజేషన్ చేస్తామని. నార్మలైజేషన్ చేయడం వల్ల ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పటికే పేపర్ 1, పేపర్ 2 అలాగే మ్యాథ్స్ సైన్స్ సంబంధించి 3-3 రోజుల్లో 6 షిఫ్ట్లు అంటే 6 రకాల ప్రశ్నపత్రాలు రెడీ చేయాలి కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఒకే రకమైన ప్రశ్నపత్రం ఉండదు కాబట్టి నార్మల్ చేస్తామని అధికారులు పేర్కొన్నారు. మరి పేపర్ 1 సంబంధించి టీచర్ కూడా అప్లై చేయడం జరిగింది. మన టీచర్లు ఎందుకు అప్లై చేశారంటే గతంలో 6 నెలల క్రితం హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు LFL లో ఫీమేల్ లిటరరీ సంబంధించి కొన్ని ఏరియాలో పోస్టులు ఉంటాయి. వాటికి సంబంధించి ఎస్జిటి వాళ్ళు పేపర్ 1 కూడా అప్లై చేశారు. స్కూల్ అసిస్టెంట్ వారికి అంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ వెళ్ళడానికి పేపర్ 2 కావాలి. వాళ్ళు మ్యాథ్స్ అండ్ సైన్స్ సంబంధించి వాళ్ళు అప్లై చేశారు. మొత్తానికి 9,756 మంది పేపర్ 1కు టీచర్లు అప్లై చేశారు, ఎస్జీ టీచర్లు. పేపర్ 2 సంబంధించి 22,000 మంది మ్యాథ్స్కు, 16,000 మంది సోషల్కు, మొత్తం 48,582 మంది అప్లికేషన్ ఇందులో టీచర్లే ఉన్నాయి. 2,86,000 మందిలో 48,000 అప్లికేషన్ టీచర్లే ఉన్నాయి. మిగతా 2,37,000 మంది అన్ఎంప్లాయీస్. మొత్తం 2,86,000 అప్లికేషన్ రావడం జరిగింది. ఇందులో ఒక రోజుకు 15 నుంచి 16,000 అంటే ఒక షిఫ్ట్లో ఒక రోజుకు 30,000 మంది చొప్పున మొత్తానికి 10 రోజుల్లో ఎగ్జామ్ కంప్లీట్ చేయాలని నిర్ణయించారు. మరి జూన్ 2న కూడా ఒక చిన్న వివాదం ఉంది. మరి ఆవిర్భావ దినోత్సవం ఉంది అని అధికారులు కూడా ఈరోజు దాని గురించి చర్చించారు. 4న ఎంపీ కౌంటింగ్ ఉంటుంది కాబట్టి, లోక్సభ కౌంటింగ్ ఉంటుంది కాబట్టి, అలాగే 3న వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఐసెట్ సంబంధించి కావచ్చు. అలాగే 23న కూడా ఎడ్సెట్ ఉందని చెప్పి ఆ రోజు కూడా టెట్ కండక్ట్ చేయడం లేదు. అందుకే మే 20 నుంచి జూన్ 2 లోపే ఈ పరీక్షలు పూర్తి చేయాలని అధికారులు భావించారు. ఒకవేళ విద్యాశాఖ అధికారులు ఎవరైనా పేపర్ 1 సంబంధించి 2వ తారీఖు అంటే జూన్ 2న ఎవరికైనా టీచర్లకు 9,000 మందిలో ఖచ్చితంగా కొందరికి ఆ రోజు కూడా పరీక్ష ఉంటుంది కాబట్టి వాళ్ళకి వెసులుబాటు ఇస్తే ఆ రోజు ప్రభుత్వ కార్యక్రమాలు ఉంటే హాజరు కానవసరం లేదని ఆదేశాలు ఇస్తారా లేదంటే ఆ ఒక్కరోజు మళ్ళీ చివరి జూన్ 2న జరగబోయే ఎగ్జామ్స్ వాయిదా వేసి 5 లేదా 6వ తేదీన పెడతారని తర్వాత చెప్తామన్నారు. ఇప్పుడైతే షెడ్యూల్ మాత్రం మే 20 నుంచి జూన్ 2 అని అధికారులు ఫైనల్ చేశారు. మరి నార్మలైజేషన్ విధానం పైన కూడా చాలామంది అభ్యర్థులు అడిగారు కాబట్టి ఈరోజు మనం తెలుసుకున్నాం, అధికారులు చెప్పడం జరిగింది. ఇక మరొక కీలక విషయం, మరి టెట్ సంబంధించి డిఎస్ సంబంధించి అప్లికేషన్లో వ్యత్యాసం ఏంటని. వాస్తవానికి గత ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లో 5,089 టీచర్ పోస్టులకు 1,77,000 మంది అప్లై చేయడం జరిగింది. 1,77,000 మందిలో పీఈటీ కావచ్చు, language point, SGT school assistant, SGT సంబంధించి 66 అప్లికేషన్లు, అలాగే ఉర్దూ మీడియం కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు 1,00,000 అప్లికేషన్లు, ఇవన్నీ మొత్తానికి 1,77,000 అప్లికేషన్ రావడం జరిగింది. మరి గత మార్చి 4 నుంచి ప్రారంభమైన అప్లికేషన్స్ జూన్ 20 వరకు కూడా డిఎస్సి ఉంది కాబట్టి ఇప్పటి వరకు అంటే గత 4 రోజుల క్రితం వరకు వచ్చిన అప్లికేషన్లు కొత్తగా 46,000 వరకు అప్లికేషన్ రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు లేదా రేపు కొత్తగా అప్డేట్ చేస్తామని చెప్పడం జరిగింది, ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు టెట్కి వచ్చిన అప్లికేషన్ అందరూ డిఎస్సికి అప్లై చేశారా? మరి డిఎస్సికి అప్లై చేసిన అందరూ టెట్కి అప్లై చేశారంటే ఖచ్చితంగా డిఎస్సికి అప్లై చేసిన అందరూ కూడా టెట్కు అప్లై చేయలేదని చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న 1,20,000 మంది డిఈడి అభ్యర్థులు ఉన్నారు. అందులో గత డిఎస్సి కావచ్చు, వీరు ఉద్యోగాలు పొందిన వాళ్ళు వాళ్ళని తీసి తొలగించిన టీచర్లు కాకుండా 1,10,000 అప్లికేషన్ రావాలి. కానీ ఇప్పుడు టీచర్తో కలిపి 99,000 అప్లికేషన్ రావడం జరిగింది. అంటే 9,600 వరకు అందరూ టీచర్ ఉన్నారు కాబట్టి 90,000 అన్ఎంప్లాయీస్. మరొక 15 నుంచి 20,000 మంది అప్లై చేయలేదు ఎస్జిటికి. వాళ్ళు డైరెక్ట్ కొందరు డిఎస్సి కూడా అప్లై చేశారు. ఈ నెల రోజుల్లో కూడా కొందరు డైరెక్ట్ డిఎస్సికి అప్లై చేసిన వారు కూడా ఉన్నారు. వాళ్ళు టెట్ కూడా కొందరు అప్లై చేయలేదు, ఇంట్రెస్ట్ లేకుండా కావచ్చు. కొందరు మార్క్స్ ఎక్కువ ఉన్నవారు కూడా ఎందుకు లేని కొందరు వదిలేశారు, కొందరు తక్కువ ఉన్నవారు కూడా అప్లై చేయలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే గత ప్రభుత్వం జారీ చేసిన 5,089 టీచర్ పోస్టులకు అదనంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7,000 పోస్టులు కావచ్చు. ఈ మార్చ్ 4 నుంచి మే 5 వరకు ఇప్పటి వరకు నెక్స్ట్ ఒక 1 మంత్ ఉంది కాబట్టి దాదాపు ఇప్పుడు 98% మంది అప్లై చేశారు. ఆల్రెడీ టెట్ క్వాలిఫై అందరూ డిఎస్సి దాదాపు అప్లై చేశారు. డిఎస్సి అప్లై చేయకుండా టెట్ అప్లై చేసి అంటే ఎవరు లేరు. ఎందుకంటే దాదాపు టెట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు గతంలో కాకుండా ఇప్పుడు ఈ నెల రోజుల్లో, ఈ 50 రోజుల్లో దాదాపు అందరూ అప్లై చేశారు డిఎస్సికి. ఇటు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెచ్జిటి కావచ్చు, ఎవరు కొందరు మాత్రమే, ఒక 2-3% మాత్రమే ఇంకా అప్లై చేయకుండా ఉన్నారు. మరి ఈ టెట్కి వచ్చిన అప్లికేషన్ డిఎస్కి వచ్చిన పరిశీలిస్తే ఇప్పుడు వచ్చిన టెట్ డేటా అంటే మన జిల్లాల వారు ఇచ్చిన డేటా, అందులో టీచర్లు ఉన్నారు పేపర్ 1 పేపర్ సంబంధించి. అలాగే డిఎస్సి కూడా గతంలో మనం జిల్లాల వారీగా డేటా కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే 3-4 రోజుల్లో మళ్ళీ ఫ్రెష్గా జిల్లాల వారీగా ఎంతమంది అప్లై చేశారు కూడా డిఎస్సి కనుక్కోవడం జరుగుతుంది. సో మొత్తానికి మే 20 నుంచి ఆన్లైన్లో టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి చాలామంది మరొక ప్రశ్న, డిఎస్సి సంబంధించి పరీక్షలు ఎప్పుడు ఉంటాయని నిన్న అధికారులు అయితే ప్రాథమికంగా చెప్పారు జూలై 15 నుంచి అని. జూలై 17 ఖచ్చితంగా ప్రభుత్వ సెలవు దినం, మొహరం కావచ్చు, అలాగే 29 బోనాలు ఉంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర పండుగలు కాబట్టి, బోనాలు రాష్ట్ర పండుగ కాబట్టి ఆ రోజు 2 రోజులు మళ్ళీ అంటే ఆన్లైన్ కాబట్టి ఖచ్చితంగా ఆ 2-3 రోజులు సడలింపించి సేమ్ దీనిలాగానే మళ్ళీ బోధిస్తారు. ఇప్పుడైతే ప్రాథమికంగా నిర్ణయించారు జూలై 15 నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ అని. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ ఇస్తారు. జూలైలో ఉంటుందా లేదా ఆగస్టు మారుస్తారని త్వరలో క్లారిటీ రాబోతుంది. సో ఇది ఫ్రెండ్ లేటెస్ట్. Thank you.